అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెలగాల నూతన యాదవ్, గుడివాడ అబ్జర్వర్ నేను. ప్రపంచ నేత, గ్లోబల్ లీడర్, స్వర్ణాంధ్రప్రదేశ్ స్ఫూర్తి ప్రదాత, మన అందరి ప్రియతమ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి ఆరాధ్య దైవమైనటువంటి, ఆదర్శనీయుడైనటువంటి అయినటువంటి మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ఉదయం సిఆర్డిఏలో మరొక ఆదర్శనీయుడు అయినటువంటి అటల్ భారతరత్న, భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి నేతలు అందరూ కూడా ఈ మహనీయుడి విగ్రహ ఆవిష్కరణకు తరలి రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు నిజమైన విలువలు కలిగినటువంటి రాజకీయ నేత, విశ్వసనీయత, నైతికతను దేశానికి నేర్పించినటువంటి మహానాయకుడు. దేశభక్తి అంటే ఏంటో దేశంలోని ప్రజలందరికీ ఆచరించి చూపించినటువంటి నిగర్వి, నిజమైన దేశభక్తుడు. కేవలం ఒక్క ఓటు పార్లమెంట్లో తగ్గిందని చెప్పి తన భారత ప్రధాని మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి ఆదర్శ నాయకుడు. భారతదేశ భవిష్యత్ బాగుండాలని, దేశంలోని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అణు పరీక్షలు చేయించి భారతదేశం యొక్క సత్తాని ప్రపంచానికి తెలియజేసినటువంటి ధీరోదాత్తుడు. తన జీవిత కాలం మొత్తం కూడా దేశం కోసం త్యాగం చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి నాయకుడు. అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఎప్పటికైనా భారతదేశం విశ్వగురువు అవుతుందని, ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతుందని నమ్మి భారతదేశంలోని ప్రజలందరినీ కూడా చైతన్యం చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. కాబట్టి నేటి యువత, పౌరులందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా దేశం కోసం, దేశ రక్షణ కోసం పోరాడాలి, ఉద్యమించాలి. అందరూ కూడా తమ జీవితాలను అర్పించి మంచి పనులు చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ, ఈయన చరిత్రను తెలియజేయడం కోసం మన నాయకుడు, మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి ఆయన విగ్రహావిష్కరణ చేస్తున్నారు. మంచి పనులు చేసేవారు చరిత్రలో నిలిచిపోతారు, భావితరాలకు గుర్తుండిపోవాలనే ఒక ఆశయంతో చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.